కనిపించే రూపం కేశవ స్వామివారి పురుష రూపం ముందు భాగం, వెనక భాగం జగన్మోహిని ఆకారం. మొదల కేశవ రూపం, వెనక మోహిని ఆకారం ఉంటుంది. స్వామి కిరీటం, శంఖం, చక్రం, అభయస్తం, హస్తరేఖలు. మన అరచేతిలో ఉన్నట్టు స్వామి అరచేతిలో హస్తరేఖలు, హస్తరేఖలు. ఇక్కడ శ్రీదేవి, భూదేవి భార్యలు, ఉంగరాలు, గోర్లు, వాటి నైపుణ్యత. స్వామి గద, గరుత్మంతుడు, గరుడాల వారు, విష్ణు పాదోద్భవి గంగ పాదాల మధ్యలో పుట్టిందండి చిన్న గంగాదేవి విగ్రహం. ఆ విగ్రహం నుంచి గంగ స్రవిస్తూ ఉంటుంది చెమట మాదిరిగా. పట్టుకున్నారు. గంగాదేవి విగ్రహం ఆ విగ్రహం నుంచి స్రవిస్తూ ఉంటుంది, చెమట మాదిరిగా గంగ వస్తూ ఉంటుంది. ఎప్పుడూ తడిగా ఉంటుంది పాదాల మధ్యలో గంగ. అది విశేషం. ఇక్కడ తడిగా ఉంటుంది, ఎప్పుడూ చెమ్ము ఉంటుంది గంగ. దశావతారాలు మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, రామ, బలరామ, బుద్ధ, కలికావతారములు, తుంబుర, నారదులు, కిన్నర కింపురుషులు. ఈయన కేశవ స్వామివారు పురుష రూపం ముందు భాగం. వెనక్కి రండి మీరు, దూరంగా స్వామి ముట్టుకోకుండా చివరి జరగండి. జర లోపలికి, కొంచెం లోపలికి వచ్చి జరండి, కొంచెం లోపల జరండి, అలా వెనక్కి కొంచెం. ఇది స్త్రీ ఆకారం, మౌని ఆకారం, చామంతి పువ్వు, కురులు ముడేసుకున్నట్టుగా ఉంటుంది, ఆడవాళ్ళు ముడేసుకున్నట్టుగా. ఇక్కడ పుట్టుమచ్చ తెల్లగా పొడుగ్గా కనిపిస్తుంది. దీపం పెట్టే చోట పుట్టుమచ్చది పద్మనీ జాతి స్త్రీ లక్షణం పుట్టుమచ్చ. కాళ్ళకు అందెలు, గజ్జెలు, పట్టీలు, జగన్మోహిని ఆకారం, ఎదర కేశవరూపం. విష్ణుమూర్తిల ఒకే శిల మీద రెండు రూపాలతో స్వయంభుక్తంగా ఉద్ధరించారు. సాలగ్రామ శిల ఏకశిలా విగ్రహం స్వయంభువాన్ని. నీలాజనౌదానిద్యాయ పరమాత్మనే సుభద్రాత్మనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. దీప నీరాజనం దర్శయామి.
శ్రీనివాసాయ మంగళం. నీరాజనవతానిత్యాయ
సుభద్రాసనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. మంగళాశాసనపతే మదాచార్య పురోగమై సర్వే చ పూర్వైరాచార్య తత్సుతాయ శుభమంగళం. దీపనీరాజనం దర్శయామి. నీరాజనాంతం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. చక్రం సమర్పయామి. చామరే విజయం సమస్వరాజోపచార భక్తోపచారం సమర్పయామి. గోత్రం చెప్పండి.